జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు దాసు కూతురని సుమిత్రకు చెప్పిన సైదులు భార్య. ఇంతకు ఏం జరిగింది? అసలు జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు దాసు కూతురని సుమిత్రకు సైదులు భార్య చెప్పడమేంటి? అసలు సైదులు బ్రతికే ఉన్నాడా? తన భార్యకు సుమిత్ర గురించి ఎలా తెలుసు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే సుమిత్ర ఇంటి నుంచి వెళ్ళినప్పుడు దూరమైన సంతోషాలు మళ్ళీ సుమిత్ర ఇంట్లో అడుగు పెట్టడంతో ఆనందాలు వెల్లువిరుస్తాయి. దీప కూడా చాలా సంతోషపడుతుంది. ఎందుకంటే వాళ్ళ అమ్మా నాన్న మాట్లాడుకోవట్లేదంటే ఒక కూతురిగా తనకు మాత్రం బాధ ఉండదా? తను ఎంతో బాధపడేది. జ్యోత్స్నను అసలు వాళ్ళు అమ్మా నాన్న అని అనుకోవటం లేదు కదా, సో వాళ్ళు విడిపోతే ఏంటి, మాట్లాడుకోకపోతే ఏంటి అని ఉండే మనిషి జ్యోత్స్న. దీప అలాంటి మనిషి కాదు కదా, సో బాధపడుతూ ఉండేది. ఎప్పుడైతే సుమిత్ర మళ్ళీ రావడం, వాళ్ళ పెళ్లి రోజు జరగడం, అందరూ చక్కగా భోజనాలు చేయడం, ఇంకా అంతా ఇంటికి వెళ్ళిపోతారు. దీప చాలా సంతోషంగా thank you బావా అని చెప్పనేసరికి, దేనికి మర్దలా అని చెప్పనగానే, మా అమ్మ నాన్న మళ్ళీ కలిశారు, దానికి కారణం నువ్వే, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మాట్లాడేసరికి, నాదేముంది మర్దలా, నువ్వు ఆ రోజు అత్తను కాపాడి ఇంటికి తీసుకురావడం వల్లే కదా ఎంత జరిగింది, లేదంటే అత్త ఎక్కడుందో, ఎలాంటి ప్రమాదం జరిగిందో, లేదంటే ఇప్పటి వరకు అత్త గురించి వెతకడమే సరిపోయేది, అత్తకేమైందో ఏంటో అని కంగారు కూడా పుట్టేది అని చెప్పనేసరికి, ఇప్పుడు అంతా బాగానే ఉంది, ఇప్పుడు అంతా బాగానే ఉంది కాబట్టే కదా వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉన్నారు. అవును, నిజంగా చాలా సంతోషంగా ఉన్నారు అనగానే జ్యోత్స్న మాత్రం అసలు ఫీల్ అవ్వడం లేదు బావా. అమ్మ తిరిగి వచ్చిందన్న ముఖంలో సంతోషం తనలో కనిపించట్లేదు. ఎలా కనిపిస్తుంది దీప? అసలు ఏ రకంగా కనిపిస్తుంది? అత్తయ్య మావయ్య సంతోషంగా కలిసిపోతే తన ప్రాబ్లం మళ్ళీ మొదలవుతుంది కదా అని చెప్పనేసరికి, ప్రాబ్లమా? ఏం ప్రాబ్లం బావా అని చెప్పాను. కానీ ఏంటా, ఇంకా నీకు అర్థం కాలేదా? ఆ రోజు అంత పెద్ద గొడవ చేయడానికి కారణం ఏంటనుకుంటున్నావు? CEO పదవి. ఎందుకంటే పరిస్థితులన్నీ బాగున్నాయే అనుకో, తాత మీటింగ్ పెడతాడు కదా, మీటింగ్లో జ్యోత్స్నను CEO నుంచి తప్పించేస్తాడు కదా, అప్పుడు CEOగా ఎవరినొకరిని నియమిస్తాడు కదా, అందుకోసమని ఆ రోజు నన్ను అడిగింది. నేను ఏమీ చెప్పకపోవడంతో ఇంకా జ్యోత్స్న ఇంటికి వెళ్ళి అంత పెద్ద గొడవ చేసింది. ఆ గొడవ కారణంగానే అత్త ఇంట్లోంచి వెళ్ళిపోయింది. సుమారు 3 రోజుల వరకు అదే ప్రాసెస్ నడిచింది. ఇప్పుడు అత్త తిరిగి వచ్చేసింది. మరి అంత ప్రేమ లేనిది నా మీద పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వాలి అనగానే, అదొక కారణం, నీ మీద కక్ష తీర్చుకోవడానికి, నిన్ను బాధ పెట్టడానికి అదొక రీజన్గా అనుకుంది, అందుకే చేసింది అని చెప్పనేసరికి, ఎందుకంటే నటించాలి కదా అందరి ముందు, అది కూడా పారు సలహా ఇచ్చుంటుంది, లేదంటే జ్యోత్స్న అత్త ఇంట్లోంచి వెళ్ళిపోయినప్పుడే పట్టించుకొని జ్యోత్స్న అత్త కోసం ఎందుకంత ఆరాటపడుతుంది, ఎందుకంత ఆతృతపడి పోలీస్ కంప్లైంట్లు ఇస్తుంది? నీ మీద ఏదో రకంగా పగ తీర్చుకోవాలి అన్న ఉద్దేశమే తప్ప అత్తయ్య మామయ్య కలవాలని సంతోషంగా ఉండాలన్న ఆశ తనలో ఉండుంటే వాళ్ళిద్దరి మధ్య గొడవలు ఎందుకు పెడుతుంది అనగానే, అది నిజమే బావా, నువ్వు చెప్పింది నిజమే, జ్యోత్స్న వాళ్ళిద్దరూ కలిసి ఉండాలని ఎందుకు అనుకుంటుందిలే అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా కార్తీక్ సరే పడుకో, రేపు ఉదయాన్నే మనం మళ్ళీ అక్కడికి వెళ్ళాలి కదా అని చెప్పాను కానీ అవును బావా అని చెప్పి ఇంకా అనుకుంటారు. అనుకున్న తర్వాత ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే కార్తీక్కి ఫోన్ వస్తుంది. అప్పటికి కార్తీక్ ఇంకా నిద్రలేవడు. ఇదేంటి బావకి ఎంత ఉదయాన్నే ఫోన్ వస్తుంది అని చెప్పి దీప కాస్త టీ తీసుకుని బావ బావని లెగ్గొట్టేసరికి ఫోను చూస్తే శివనారాయణ తాత అని ఉంటుంది. తాతయ్య గారు ఉదయాన్నే ఫోన్ చేస్తున్నారేంటి బావ, తాతగారు ఫోన్ చేస్తున్నారనేసరికి ఇంత ఉదయాన్నే తాత ఫోన్ చేయడం ఏంటి అని చెప్పి గబగబా చెప్పు తాత అని చెప్పాను కానీ, ఏంట్రా ఇంకా లేవలేదా, డిస్టర్బ్ చేశానా అని చెప్పాను కానీ అదేమీ లేదు చెప్పు తాత అని చెప్పనేసరికి తొందరగా రెడీ అయ్యిరా, ఆఫీసులో మీటింగ్ ఉంది, మీటింగ్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పాను కానీ సరే తాత అని చెప్పి పెట్టేస్తాడు. ఏంటంట అని చెప్పాను కానీ తొందరగా రెడీ అయ్యి రమ్మని చెప్పాడు, ఆఫీసులో మీటింగ్ ఉందంట అని చెప్పనేసరికి టిఫిన్ రెడీ అయిపోతుంది బావా, నువ్వు తొందరగా లేచి ఫ్రెష్ అవ్వు, రెడీ అయిపోదాము అని చెప్పాను కానీ సరే అని చెప్పి ఇంకా కార్తీక్ లేచి టీ తాగేసి రెడీ అవుతాడు. రెడీ అయిన తర్వాత దీప కార్తీక్లు వెళ్తారు. జ్యోత్స్న రెడీ అయ్యి ఆఫీస్కి రా, మేము ఆఫీసులో కొన్ని లెక్కలు అవి చూస్తాము, ఈలోపు మీటింగ్ ఏర్పాటు చేస్తాము అనగానే ఇప్పుడు మీటింగ్ ఏంటి తాత అని చెప్పాను కానీ అదేంటి నీకు ఇచ్చిన గడువు అయిపోయింది కదా, సుమిత్ర ఇన్ని రోజులు కనిపించలేదు కాబట్టి మేము ఆ స్ట్రెస్లో ఉన్నాము, మరి మీటింగ్ ఏర్పాటు చెయ్యి, సీఈఓని పెట్టాలి కదా అని చెప్పనేసరికి అది తాత నాకు ఒక నెల అని చెప్పాను కానీ చూడు జ్యోత్స్న నీకు నెల కాదు ఎన్నాళ్ళు ఇచ్చినా మా వ్యాపారాలు పతనమైపోతాయే తప్ప ఒక్క అడుగు కూడా పైకి లేవవు, ఇంకా నిన్ను నమ్ముకుని మేమెందుకు పెడతాము, మేము పెట్టలేము, వదిలేసేయ్ అని చెప్పనేసరికి ఇంకా నిన్ను నమ్మి ఇంకా ఇంకా మా వ్యాపారాలు దిగజారిపోయేటట్టు చేసుకోలేము అని చెప్పనేసరికి మమ్మీ ఈ ఒక్కసారి అని చెప్పాను కానీ నాకేమీ ఇన్వాల్వ్మెంట్ లేదు జ్యోత్స్న, నేను ఇన్వాల్వ్మెంట్ కాలేను, ఆఫీస్కి నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను ఆఫీసులో బోర్డు మెంబర్ని కూడా కాదు, నేను చెప్తే ఎలా వింటారు, అయినా నేను చెప్పి వాళ్ళు విన్నంత మాత్రాన ఆఫీసులో నష్టం వస్తే నన్ను అడుగుతారు, నేనెందుకు ఆ ప్రాబ్లం ఫేస్ చేయాలి, అయినా ఆఫీస్ వ్యవహారాలు నాకు తెలియదు, నేను పట్టించుకోను కూడా అని చెప్పి సుమిత్ర కాస్త చెప్తుంది. చెప్పేసేసరికి ఇంకా అది కాదు మమ్మీ అని చెప్పాను. చూడు జ్యోత్స్న, నన్ను ఇన్వాల్వ్మెంట్ చెయ్యకు. మీ తాతగారు మీ నాన్నగారు ఎలా చెప్తే అలా ఫాలో అవ్వు, అంతే, అంతకు మించి నేను చెప్పేదేమీ లేదు అని చెప్పాను. కానీ చూడు జ్యోత్స్న, డిస్కషన్ చెయ్యకు. నువ్వు వచ్చినా రాకపోయినా యాజ్ ఏ చైర్మన్గా నేను తీసుకోవాల్సిన నిర్ణయం నేను తీసుకుంటాను. నేను నిర్ణయం తీసుకున్న తర్వాత సీఈఓలో ఎలాంటి మార్పు ఉండదు, అర్థమవుతుందా అని చెప్పి దశరథ పద ఆఫీస్కి వెళ్దాం కార్తీక్ అని చెప్పాను. కానీ వస్తున్నాను తాత అని చెప్పి వెంటనే కార్తీకు వీళ్ళిద్దరినీ ఆఫీస్కి తీసుకువెళ్ళిపోతాడు. ఇంకా గదిలోకి వెళ్ళి అయిపోయింది, ఈ రోజుతో నా సీఈఓ పదవి నాశనం అయిపోయినట్టే అనగానే అది నువ్వే చేసుకున్నావే, నీ ఫోకస్ అంతా దీపా కార్తీకుల మీద పెట్టే ముందు ఆఫీస్లో పెట్టాల్సింది, పదవైనా మిగిలేది. నువ్వే మీ తాత దగ్గర మీ నాన్న దగ్గర నమ్మకాన్ని కోల్పోయావు, దానికి నేనేం చేయాలి? అయినా ఎంతసేపు దీపని భావని అంటూ మాట్లాడతావే తప్ప ఆఫీస్కి వెళ్ళినట్టు ఉన్నావా? అక్కడ ఏమైనా చేసావా? ఏమీ లేదు. కార్తీక్ మాత్రం ఇదే సంవత్సర కాలంలో తను ఆఫీస్ పెట్టాడు, అక్కడ రెస్టారెంట్ పడిపోయిన రెస్టారెంట్ కాస్త తిరిగి లేచేటట్టు చేశాడు. కానీ నువ్వు మాత్రం ఏం చేయలేకపోయావు అని చెప్పనేసరికి అది కాదు గ్రాని అని చెప్పాను. కానీ చూడు జ్యోత్స్న, ఇప్పుడు చేసేదేమీ లేదు. మీ తాత నువ్వు గనక వెళ్ళకపోతే ఇంటికొచ్చాక నిప్పులు తొక్కిన కోతిలా ఖచ్చితంగా గంతులు వేస్తాడు. నువ్వు వెళ్ళి నీ పరువును దక్కించుకుంటే బాగుంటుంది, వాళ్ళు చెప్పినట్టు చేస్తే బాగుంటుంది, అంతే తప్ప నోరు చించుకుని మాట్లాడితే వెళ్ళక తప్పదా అని చెప్పాను. కానీ చూడు జ్యోత్స్న, తప్పదా వెళ్ళదా అని చెప్పి నువ్వు ఊరుకున్నా ఇక్కడే ఉన్నావనుకో, అక్కడ నోటుకొచ్చినట్టు వాగేవనుకో, మీ తాత శివతాండవం చేస్తాడు. అలా అని ఇక్కడే ఉంటే ఖచ్చితంగా ఇంట్లో మామూలుగా ఉండదు, రచ్చ రచ్చ చేస్తాడు. వెళ్ళి నీ మర్యాదని నీ గౌరవాన్ని కాపాడుకో. నీకు నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, ఏం చేసినా ఏం చెయ్యాలనుకున్నా నాకు ఒక మాట చెప్పు అని. నువ్వేంటో మరి పెద్దదానివైపోయావు, అనుభవం ఉందని ఓ తెగ చెంచుకుని నీ అంతట నువ్వే సొంత పెత్తనాలు చేస్తూ సొంత నిర్ణయాలు తీసుకుంటూ ఇంతవరకు తీసుకొచ్చావు. నాకు తెలిసి నువ్వు ఏదో విషయం దాస్తున్నావు అని అనిపిస్తుంది, కానీ ఆ విషయం చెప్పడం లేదు. దీపకు నీకు మధ్య ఉన్న కక్ష కార్తీకేనా లేక ఇంకేమైనా ఉందా? చూడు జ్యోత్స్న, నాకు తెలియకుండా నువ్వేం చేసినా ఈ రోజు కాకపోతే రేపన్నా తెలుస్తుంది. తెలిసిన రోజు నేను ఏమీ చేయలేను. నువ్వు ఇలాగే నీకు నచ్చినట్టు పిచ్చి పిచ్చిగా చేసావనుకో, చిన్నప్పుడు నేను చేసిన తప్పే మళ్ళీ సరిదిద్దుకోవాల్సిన అవకాశం ఉంటుంది. ఎందుకంటే నా కొడుకుని నిలదీసి అడిగితే నా కొడుకు ఎక్కడున్నా ఈ ఇంటి వారసురాలు గురించి చెప్తాడు. చెప్తే వారసురాల్ని తీసుకొచ్చి నేను చేసిన తప్పుకి పశ్చాత్తాపంగా మా ఆయన కాళ్ళ మీద పడి తప్పును ఒప్పుకుంటాను, తప్పును సరిదిద్దుకుంటాను, తర్వాత నీ ఇష్టం. నువ్వేంటి నాకు చెప్పేది అని అనుకున్నావే అనుకో, చేస్తాను. అలా కాదు నేనే నిజాన్ని బయట పెడతాను అని నీకు భయమేసి నన్ను ఏదైనా చెయ్యాలనుకున్నావనుకో, నా కంఠంలో ప్రాణం పోయేలోపు ఖచ్చితంగా నిజం బయట పెడతాను జ్యోత్స్న. ఈ పారిజాతాన్ని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు. కామెడీ పీస్లా కనిపిస్తుంది అనుకుంటున్నావేమో, ఎట్టి పరిస్థితుల్లోనూ కామెడీ పీస్ని కాదు, అర్థం చేసుకుంటావని నీ మంచి కోసం చెప్తున్నాను. నా మనవరాలు అంటే నా కొడుకు తర్వాతే నువ్వు. నా కొడుకుకి ఏదైనా జరగాలన్నా నా కొడుకుని నా మనవడిని పట్టించుకోకపోయినా ఎవ్వరినీ లెక్క చేయను. శివనారాయణ నా కొడుకుని ఇంట్లోంచి బయటకు గెంటేశాడనే నిన్ను తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది. అలాంటిది నా కొడుకుకి ఏదైనా చెయ్యాలి అని నువ్వు ఆలోచించినా, నాకేమైనా చెయ్యాలని ఆలోచించినా తర్వాత నీ ఉనికే ఉండదు. తర్వాత నీ ఇష్టం. వెళ్ళు, రెడీ అయ్యి వెళ్ళి అక్కడ ఏం చేస్తాడో మీ తాత చూసి దానికి తల వంచి ఈ ఇంటికి రా, అర్థమవుతుందా? నువ్వు మర్యాద దక్కించుకున్న దానివి అవుతావు అని చెప్పి పారిజాతం ఒక రకంగా వార్నింగే ఇస్తుంది. ఇచ్చేసేసరికి జ్యోత్స్న కాస్త ఇష్టం లేకపోయినా రెడీ అయి వెళ్ళేసరికి అక్కడ మీటింగ్ ఏర్పాటు చేస్తారు. మీటింగ్ ఏర్పాటు చేసేసరికి ఇంకా ఇంటి దగ్గర సుమిత్ర ఒకత్తి ఉంటుంది కదా, దీప ఏమో వంట చేసుకుంటుంది. సుమిత్రకు మళ్ళీ ఇలా ఇంట్లో కలుస్తాను అని అనుకోలేదు కదా, సో అందుకోసమని గుడికి బయలుదేరుతుంది. గుడికి బయలుదేరేసరికి గుడి పక్కనే నడుచుకుంటూ వెళ్దామని, అత్తయ్యని తీసుకెళ్దామా, ఎందుకులే ప్రశాంతత కోసం వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆవిడ్ని ఎందుకు తీసుకెళ్ళడం, నేనే ఒక్కదాన్ని వెళ్దాము అని చెప్పి బయలుదేరతారు. ఇంకిక్కడ సైదులు ఉన్నాడు కదా, సైదుల్ని అప్పుడు యాక్సిడెంట్లో చంపించేశాను అని అనుకుంది కదా పారిజాతం. నిజానికి సైదులు చనిపోడు, ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లోనే ఉంటాడు. కాళ్ళు చేతులు చాలా అంటే బాగా గాయపడి చాలా రోజులు బెడ్ మీదే ఉండి తర్వాత తర్వాత తను ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటాడు. హాస్పిటల్కి తిప్పడం, తన భార్య ఏమో నర్సుగా అదే హాస్పిటల్లో పనిచేయడం చేస్తుంది. ఆ హాస్పిటల్లో తన భార్య నర్సు కాబట్టి తన సహాయంతో ఆ బిడ్డను మార్చాడు. సో ఇంకా తన భార్య హాస్పిటల్కి తీసుకువెళ్ళి తీసుకురావడం చూస్తూ ఉంటారు. ఆటోలో హాస్పిటల్ నుంచి తిరిగి వస్తూ ఉంటారు. అప్పటికి తనకు బాగా ఆరోగ్యం క్షీణించడంతో, నేను ఎప్పుడో చిన్నప్పుడు చేసిన పాపం ఇంత దారుణంగా నాకు కొడుతుందని అనుకోలేదు, నేను తప్పు చేశాను, మనకు పిల్లలు లేరు, ఆ బిడ్డని మార్చడం వల్లే కదా మనకు పిల్లలు లేకుండా పోయారు, ఆ బిడ్డని మార్చడం వల్లే కదా నాకు ఇలాంటి శిక్ష పడింది అని చెప్పి బాధపడుతూనే ఇంకా రోజు బాధపడుతూ ఉంటాడు. నేను చేసిన తప్పుని సరిదిద్దుకోవాలి సరిదిద్దుకోవాలని. సుమిత్ర కాస్త నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది గుడికి. సుమిత్ర నడుచుకుంటూ వెళ్ళేసరికి సైదులు ఆటోలో తన భార్యతో సహా వెళ్తూ వెళ్తూ సుమిత్రని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు.
ఆటో ఆటో ఆపమని చెప్పు అని చెప్పనేసరికి ఎందుకండి అని చెప్పాను కానీ అప్పుడు నేను బిడ్డను మార్చాను కదా, ఆ తల్లి తనే అని చెప్పనేసరికి అవునా అని చెప్పి ఆటో డ్రైవర్ని కాస్త ఆటో ఆపమనేసరికి సైడ్కి ఆపుతాడు. ఆపేసరికి తను వెళ్ళిపోతుంది అని చెప్పాను కానీ గబగబా వెళ్ళి అమ్మ అమ్మ నేను మీతో మాట్లాడాలమ్మా అని చెప్పనేసరికి ఎవరు నువ్వు, నువ్వు నాతో ఏం మాట్లాడతావు అనగానే నేను కదమ్మా, నా భర్త చేసిన తప్పు సరిదిద్దుకోవాలనుకుంటున్నాడమ్మా, దయచేసి అవకాశం ఇవ్వండమ్మా అని చెప్పనేసరికి నీ భర్త చేసిన తప్పు సరిదిద్దుకోవాలనుకుంటున్నాడా? నీ భర్త ఏం తప్పు చేశాడు సరిదిద్దుకోవడానికి నన్నెందుకు రమ్మంటున్నావు? నాకేమీ అర్థం కావట్లేదు అనగానే మీరు ఏమనుకోకపోతే కొంచెం ఆటో దగ్గరికి రండమ్మా, ఎందుకంటే నా భర్త నడవలేని స్థితిలో ఉన్నాడు, కొంచెం ఏమనుకోకండమ్మా అని చెప్పనేసరికి సరే పద అని చెప్పి ఆటో దగ్గరికి వెళ్ళేసరికి నమస్కారం అమ్మా, మీ ముందు కూడా నేను చేతులెత్తి నమస్కారం చేసేంత అర్హుడని కాదు, నన్ను క్షమించండి అమ్మా అని చెప్పాను. కానీ నువ్వేం తప్పు చేశావు, నన్నెందుకు క్షమాపణ అడుగుతున్నావు అనగానే నేను ఇప్పుడు చేసిన తప్పు గురించి మిమ్మల్ని క్షమాపణ అడగట్లేదమ్మా, 25 సంవత్సరాల క్రితం నేను చేసిన తప్పు గురించి క్షమాపణ అడుగుతున్నాను అనగానే 25 సంవత్సరాల క్రితం నువ్వేం తప్పు చేశావు అనగానే మీ బిడ్డను మీకు దూరం చేసి చాలా పెద్ద తప్పు చేశానమ్మా, ఆ తప్పుకు పరిహారమే నాకు ఈ శిక్షలు పడ్డాయి, నాకు బిడ్డలు లేరు, నేను నడవలేని స్థితిలో ఉన్నాను, ప్రతి క్షణం నరకయాతన అనుభవిస్తున్నాను అని చెప్పాను. కానీ నా బిడ్డను నాకు దూరం చేశావా, ఏం మాట్లాడుతున్నావు, ఎవరు నువ్వు అనగాని నా పేరు సైదులమ్మ అని చెప్పనేసరికి సైదుల, నేను ఈ పేరు ఎప్పుడూ వినలేదే, అయినా నువ్వు నా బిడ్డను దూరం చేయడం ఏంటి, నా కూతురు నా దగ్గరే ఉంది కదా అని చెప్పాను. కానీ లేదమ్మా, మీ దగ్గర పెరుగుతున్నది మీ బిడ్డ కాదమ్మా అని చెప్పనేసరికి నువ్వేం మాట్లాడుతున్నావు, నా దగ్గర పెరుగుతున్నది నా బిడ్డ కాకపోవడం ఏంటి అని చెప్పాను. కానీ అవునమ్మా, మీ దగ్గర పెరుగుతున్నది మీ బిడ్డ కాదు, పారిజాతం గారి మనవరాలు అనగానే నీకు మా అత్తయ్య తెలుసా అని చెప్పాను. కానీ మీ అత్తయ్య నేను కలిసేనమ్మా ఈ పాపం చేసింది, ఇంతటి పాపానికి ఒడిగట్టింది అని చెప్పనేసరికి నువ్వు ఏం మాట్లాడుతున్నావో నేను అసలు ఏం అర్థం చేసుకోలేకపోతున్నాను, అసలు ఏంటదంతా చెప్పు అని చెప్పనేసరికి అది అమ్మా అని చెప్పనగానే చెప్పు ఏమైంది, దేని గురించి మాట్లాడుతున్నావు అనగానే మీకు 25 సంవత్సరాల క్రితం ఆడపిల్ల జన్మించింది కదమ్మా, అదే సమయానికి పారిజాతం గారి అబ్బాయి దాసు కూడా ఒక ఆడపిల్ల జన్మించింది అనగానే అవును తను చనిపోయింది కదా అని చెప్పాను. కానీ లేదమ్మా, తను నిజానికి చనిపోలేదు, ఆ బిడ్డే మీ దగ్గర పెరుగుతున్న మీ బిడ్డ, మీ బిడ్డగా పెరుగుతున్న ఆ బిడ్డ అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు, నా దగ్గర పెరుగుతుంది నా కూతురు కదా అనగానే కాదమ్మా, నా చేతులారా నేనే ఆ బిడ్డను తీసుకొచ్చి మీ పక్కన పడుకోబెట్టి మీ దగ్గర ఉన్న ఉయ్యాల్లో బిడ్డను కాస్త తీసుకువెళ్ళి బస్టాండ్లో వదిలిపెట్టాను. నిజానికి పారిజాతం గారు ఆ బిడ్డను చంపేయమని చెప్పారు. పసిబిడ్డని కళ్ళు కూడా తెరవని ఆ బిడ్డను చూస్తే నాకు జాలేసింది. ఇక్కడ కాకపోతే ఎక్కడైనా బ్రతుకుతుందిలే అన్న ఉద్దేశంతో బస్టాండ్లో వదిలిపెట్టి వెళ్ళిపోయాను. ఆ బిడ్డ మీ దగ్గర పెరుగుతున్న బిడ్డ మీ బిడ్డ కాదమ్మా, పారిజాతం గారి కొడుకు కూతురు అని చెప్పనేసరికి మరి నా బిడ్డ ఏది అని చెప్పాను. కానీ తెలీదమ్మా, మీ బిడ్డ ఏమైందో తెలీదు. ఆ రోజు బోరున వర్షం పడుతుంది. అప్పుడే ఆ బిడ్డను తీసుకెళ్ళి హాస్పిటల్ పక్కనున్న బస్ స్టాండ్లో వదిలిపెట్టాను అని చెప్పి సైదులు చెప్తాడు. నేను ఆ బిడ్డను చంపేశాను అని అనుకుని పారిజాతం గారు నాకు యాక్సిడెంట్ చేశారు. ఆ యాక్సిడెంట్ కారణంగానే నా కాళ్ళు చేతులు రెండూ విరిగిపోయాయి. అప్పటి నుంచి కూడా నా బుర్రకు కొంచెం తేడా వచ్చింది. తలకు దెబ్బ తగలడంతో విపరీతమైన తలనొప్పి రావడం, ఒంట్లో నరాలు పనిచేయకపోవడం, ఇదంతా జరిగేసరికి ఈ 25 సంవత్సరాలు కూడా నేను ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నాను. నా భార్య నర్సు కావడంతో ప్రతిరోజు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇలా బ్రతికించుకుంటుంది. లేదంటే నేను చేసిన పాపాలకి ఎప్పుడో చనిపోయి ఉండేవాడిని అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. నువ్వు చెప్పిందంతా నాకు నమ్మశక్యంగా అనిపించట్లేదు అనగానే, లేదమ్మా నేను చెప్పేది నిజమమ్మా అని చెప్పి చెప్తాడు. అవునమ్మా, తను చెప్పేది నిజమే. 25 సంవత్సరాల నుంచి కూడా నా భర్త ఇలాగే కష్టాలు పడుతున్నాడు. ఇలాగే పాప క్షమాపణ చేసుకోవాలని, నేను చేసిన పాపం సరిదిద్దుకోవాలని ఎంతో మదన పడుతున్నాడు. ఈరోజు మీరు లక్కీగా హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు కనిపించారు. మీకు నిజం చెప్పాడు. ఇంకా తను ప్రశాంతంగా ఉంటాడు. బ్రతికినంతకాలం సంతోషంగా బ్రతుకుతాడు. చాలా thanks అమ్మా, మీకైతే నిజం చెప్పేశాను. మీ దగ్గర పెరుగుతున్న బిడ్డ మాత్రం మీ ఇంటి వారసురాలు కాదు. మీ ఇంటి వారసురాలు ఎక్కడుందో ఎలా ఉందో తెలీదమ్మా నాకు. కానీ మీ దగ్గర పెరుగుతున్న బిడ్డ మాత్రం పారిజాతం గారి మనవరాలు, తన సొంత మనవరాలు, వాళ్ళ కొడుకు కూతురు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా సుమిత్రకు చాలా కోపం వస్తుంది. సరే అని చెప్పి ఇంకా డబ్బిచ్చి చాలా thanks, ఎప్పటికైనా నిజం చెప్పావనగాని వద్దమ్మా, నేను చేసిన పాపాన్ని సరిదిద్దుకున్నాను అని చెప్పాను కానీ నీ ట్రీట్మెంట్ కోసమైనా కావాలి కదా అని చెప్పి సుమిత్ర కాస్త డబ్బిచ్చి అక్కడి నుంచి గుడికి వెళ్ళిపోతుంది. గుడికి వెళ్ళిపోయి ప్రశాంతంగా దేవుణ్ణి దర్శించుకుంటుంది. దర్శించుకుని నా కూతురు ఎక్కడుంది, నా కూతురు జ్యోత్స్న కాకపోతే నా కూతురు ఎవరు అని చెప్పి ఆలోచనలోనే ఇంటికి వస్తుంది. ఇంటికి రావడంతో అత్తయ్య అంటూ గట్టిగా పిలుస్తుంది. పిలిచేసరికి ఏమైంది సుమిత్ర అని చెప్పాను కానీ ఇంకా అప్పుడు చెప్పడం ఎందుకా అనుకుంటుంది. ఎందుకంటే పసిబిడ్డను సైతం చంపడానికి ప్రయత్నించిన సుమిత్ర ఇంకా సారీ పారిజాతం తననైనా ఏదైనా చేస్తుందని సైలెంట్ అయ్యి తన భర్తకు చెప్పాలనేసరికి ఏమీ లేదు అత్తయ్య అని చెప్పనేసరికి సుమిత్ర ఎందుకు పిలిచింది, ఎందుకు ఏమీ లేదని చెప్పింది అనుకుంటుంది పారిజాతం. ఇంకా సుమిత్ర గదిలోకి వెళ్ళి ఆలోచనలో పడుతుంది. ఇంకా జ్యోత్స్నను పట్టించుకోవడం మానేస్తుంది. జ్యోత్స్న ఏం చెప్పినా అప్పటి వరకు జ్యోత్స్న ఎంత ప్రేమ చూపించేది, ఒక్కసారిగా సుమిత్ర దశరథులు తన తల్లిదండ్రులు కాదని తెలియడంతో ఎలా రియాక్ట్ అయిందో ఇక్కడ సుమిత్ర కూడా అదే టైప్లో రియాక్ట్ అవుతుంది. ఎందుకంటే జ్యోత్స్న తన సొంత కూతురు కానప్పుడు ప్రేమను ఎలా చూపిస్తుంది, పైగా తనని మార్చేశారు అన్న విషయం కూడా తెలుసుకుంది కదా పారిజాతం ఎలా చేసిందని. తన రక్తం కాబట్టే అత్తయ్య ఈ రకంగా సపోర్ట్ చేస్తుందన్నమాట అని చెప్పి సుమిత్ర కాస్త అనుకుంటూ ఉంటుంది. ఇంకా దశరథ్ వాళ్ళు ఇంటికి వస్తారు. ఎందుకంటే అక్కడ సీఈఓ పదవికి రాజీనామా చేయించేస్తారు జ్యోత్స్నని. రేపు ఆలోచించుకుని రేపు ఎవరు సీఈఓ అనేది నిర్ణయిస్తాను అని చెప్తాడు. చెప్పేసి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసేసరికి సుమిత్ర గదిలో కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఏం జరిగింది సుమిత్ర అని చెప్పనేసరికి ఏమండి అంటూ సుమిత్ర దశరథుని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగింది సుమిత్ర, నువ్వెందుకు అంత బాధపడుతున్నావు అనగానే మన బిడ్డ మన బిడ్డ అని చెప్పనగానే మన బిడ్డ ఏంటి సుమిత్ర అని చెప్పనేసరికి మన బిడ్డ జ్యోత్స్న కాదండి అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర, జ్యోత్స్న మన బిడ్డ కాకపోవడం ఏంటి అనగానే మీకు ఇంతకు ముందు ఒకసారి అనుమానం వచ్చింది, అత్తయ్య జ్యోత్స్న విషయంలో ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నారు అని, అదే నిజమయ్యేటట్టు ఉంది అనగానే ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర అని చెప్పాను కానీ అవునండి జ్యోత్స్న మన బిడ్డ కాదు, దాసు కూతురు, సో పారిజాతం అత్తయ్య సొంత మనవరాలు, మనకు అబద్ధం చెప్పారు, మన బిడ్డను వాళ్ళే ఏదో చేశారు, ఎక్కడికో తీసుకువెళ్ళిపోయారు అని చెప్తున్నారు. కానీ నిజానికి మన బిడ్డ జ్యోత్స్న కాదు, ఆ మన బిడ్డ ఎవరన్న విషయం సాధువు గారు తొందరలోనే తెలుసుకుని చెప్తాను అని చెప్పారు అని చెప్పనేసరికి ఎంత మోసమా అని చెప్పాను కానీ అవునండి ఎంత మోసమే అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతుండేసరికి అందుకనేనా మనం ఎవ్వరం కూడా జ్యోత్స్న మీద ప్రేమ చూపించకపోయినా ఆ అత్తయ్య ఆ పిన్ని మాత్రం ఎంతో ప్రేమను చూపించేది. ఇంతకీ మన బిడ్డేది, మన బిడ్డ ఏమైనట్టు, ప్రాణాలతోటే బ్రతుకుందంటావా అని చెప్పాను కానీ ఖచ్చితంగా బ్రతికే ఉందండి నా కూతురు, ఎక్కడుందో ఏంటో తెలుసుకోవాలి. అసలు ఎలా తెలుసుకోవాలి, ఆ బిడ్డ ఆ రోజు అక్కడే చనిపోయిందా లేక ఆ బిడ్డని ఎవరైనా తీసుకుని వెళ్ళారా, అలా తీసుకుని వెళ్తే ఆ బిడ్డ ఎక్కడుంది అని చెప్పి తనలో తనే బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ ఉండేసరికి ఇంకా ఈలోపు.
మమ్మీ అనుకుంటూ జ్యోత్స్న వస్తుంది. ఏంటి అని చెప్పాను కానీ, ఏమైంది మమ్మీ అని చెప్పాను కానీ, ఏమీ లేదు, నీకేం కావాలో చెప్పు అనగానే, నన్ను CEO పదవి నుంచి తీసేశారు అనగానే, మంచి పని చేశారు, అర్హత లేని వాళ్ళని అందలం ఎక్కించడం చాలా పెద్ద తప్పని ఇప్పటికి మామయ్య గారు తెలుసుకున్నట్టున్నారు. సరే, నాకు అర్జెంటు వర్క్ ఉంది, నేను బయలుదేరి ఫారెన్ వెళ్తున్నాను, సారీ నాకు అర్జెంట్ వర్క్ ఉంది, నేను లోపలికి వెళ్తున్నానంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇదేంటి మమ్మీ ఇలా మాట్లాడింది, అర్హత లేని వాళ్ళకి ఎలా ఇస్తారు అని అడుగుతుంది. అర్హత లేదు అంటే నాకు సామర్థ్యం లేదనా, లేక నేను ఏంటి వారసురాల్ని కాదని అర్థమా అని చెప్పి జ్యోత్స్నలో ఆలోచన మొదలవుతుంది. ఇంక ఈ మాటలు విన్న దీప కాస్త వెంటనే కార్తిక్కి చెప్తుంది, ఏంటి అత్త అలా మాట్లాడిందా అనగానే, అవును అమ్మ ఎందుకో గుడికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి కూడా కొంచెం తేడాగానే అనిపిస్తున్నారు, ఏమైందో ఏంటో తెలియడం లేదు. జ్యోత్స్నతో కూడా అంతే, ఎక్కువగా ఏమీ మాట్లాడడం లేదు, ఎవరితోని మాట్లాడతలేదనుకోండి, కానీ జ్యోత్స్నతో అస్సలు మాట్లాడడం లేదు, ఏంటో నాకేం అర్థం కాలేదు అని చెప్పి ఇంకా చెప్తాడు. చెప్పేసేసరికి ఏమైంది ఉంటుంది అనగానే, అదే బావా తెలియడం లేదు అని చెప్తున్నాను కదా, అమ్మలో ఏదో మార్పు వచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా దశరథ్ కూడా అయితే మన బిడ్డ ఎవరన్న విషయం తెలుసుకోవాలా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అందుకనేనా దాసును ఏదో నిజం చెప్పాలని చూశాడు. జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలన్న విషయం దాసుకు తెలిసే ఉంటుంది, మరి ఈ ఇంటి వారసురాలు కాదన్న విషయం తెలిసే ఉంటుంది. మరి నా ఇంటి వారసురాలు దాసుకు తెలుసా? దాసు నాకు ఈ నిజమే చెప్పాలనుకున్నాడా? అసలు నా ఇంటి వారసురాలు ఎవరు, ఎక్కడుంది, ఎలా ఉంది అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటాడు. అదైతే చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.